పాత్రిక విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మాకంటే నాయకులు కార్యకర్తల కంటే లాస్ట్ 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో జరిగింది ఏమనేది ఎక్కువగా బాధపడిన వ్యక్తులు మన జర్నలిస్టులు. ముఖ్యంగా ఏదైతే వైసీపీ ప్రభుత్వం ప్రజలు ఇంకా యువతను ఇంకా పెడదారిన పట్టించాలి. ఎందుకంటే యువ పోరంట, యువ పోరు అంటే ఏంది అంటే ఇప్పుడిప్పుడు గాడిన పడుతున్న యువతను మళ్ళీ డ్రగ్స్ వైపు మళ్ళించడమా, నిరుద్యోగం వైపు మళ్ళించడమా, ఇప్పుడిప్పుడు ఆత్మగౌరవంతో కొంత కొంత మన గవర్నమెంట్ వచ్చిన ఈ 9 నెలల కాలంలోనే వాళ్ళకు ఒక భవిష్యత్తు మీద ఆశ కలిగింది. ఏమంటే మన ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల కాలంలోనే 6,15,000 కోట్లు పెట్టుబడులు మనకు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. తద్వారా 4 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. దీంతోపాటు మన యువ నాయకులు, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు డిఎస్సి ప్రకటించడం, దానికోసం అందరూ ప్రిపేర్ అవుతున్నారు. దాంతోపాటు గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు నిరుద్యోగ యువత. ఈ చరిత్ర హీనమైన ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ చరిత్రహీనుడైన ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు యువపోరాన్ని మళ్ళీ పెట్టినాడు. అంటే ఎక్కడ వీళ్ళు యూత్ ఉద్యోగాలు వచ్చి, ఎక్కడ వీళ్ళు బాగుపడి, ఎక్కడ వీళ్ళు అమ్మా నాయన గారు సంతోషంగా ఉంటారో, వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ భవిష్యత్తు ఎక్కడ మంచి జరుగుతుందో, ఎక్కడ వీళ్ళు మంచి బాగుపడిపోతారో అని ఒక దురుద్దేశంతో నువ్వు పెట్టిన యువపోరే తప్ప దీంట్లో ఏదైనా ఒకటి ఉందా? నువ్వు చెప్తాన్నావు ఫీజు రియంబర్స్మెంట్ కోసం. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రాలేదని కాలేజీలో పెట్టాలయ్యా, అడగాలయ్యా, మాకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి గవర్నమెంట్ నుంచి. నువ్వెందుకు అడుగుతున్నావు? నీ ఎవడన్నా పిల్లోడు వచ్చి నీ దగ్గర హాల్ టికెట్ ఇవ్వలేదన్నారా? ఇవాంటివి ఏంటివి జరగలే. యూత్ని ఎట్లా నాశనం చేయాలా? నేను ఈ 5 సంవత్సరాలుగా వీళ్ళకు గంజాయి ఇచ్చి, మందు ఇచ్చి, పనికిరాని మందు ఇచ్చి, అందరినీ డ్రగ్ అడిక్షన్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, ఈ యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు వచ్చినారు, వీళ్ళు ప్రపంచమంతా తిరుగుతున్నారు. మొన్న ఒక్క మీటింగ్లోనే ఈ 9 నెలల కాలంలోనే 6,15,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినారు. దీంతోపాటు ఈ గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ ఇస్తా అన్నారు. ఇట్లయితే ఈ 11 ఉన్నది కూడా ఏడ ఒకటికి పోతాదో అని, ఆ యూత్ ఏడ బాగుపడతారో అని, వాళ్ళ అమ్మా నాయన ఏడ సంతోషంగా ఉంటారని ఒక దురుద్దేశంతో పెట్టే ఈ యువపోరు తప్ప ఇంకేమన్నా ఉందా అని ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాను. రెండోది, మేము 2014-19 సంవత్సరంలో 15-16 లక్షల మందికి మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాం. ఏది నువ్వు ఎంతమందికి ఇచ్చినావు చెప్పు? నువ్వు ఎంతమందికి ఇచ్చినావు? 9 లక్షలను సెలెక్ట్ చేసినావు, దాంట్లో 7 లక్షల మందికి ఇచ్చినావు. అంటే దాదాపు 7 లక్షల మందికి నువ్వు మేము ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ 16 లక్షల్లో 7 లక్షల మందికి నువ్వు ఇలా 9 లక్షల మందికి మాత్రమే నువ్వు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినావు. ఇంకా నువ్వు ఇవ్వపోరు అంటున్నావు, ఏం చేయాలా? పోనీ దాని తర్వాత నువ్వేం చెప్పినావు? ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ అన్నావు, సచివాలయాల్లో ఉద్యోగాలు అన్నావు. ఈ సచివాలయాల ఉద్యోగాలు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చింది, చేసినావు, ఉద్యోగాలు ఇచ్చినావు. 2.3 లాక్స్, అది 15,000 జీతంతో అందరూ చేరినారు. చేరి ఏం చేసినావు? వాలంటీర్ వ్యవస్థ, మీరు ఎగ్జామ్స్ ప్రిపేర్ కాండి, నేను ప్రతి సంవత్సరము జనవరిలో అల్లా ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి అన్నీ భర్తీ చేస్తానని చెప్పి వాలంటీర్లను పెట్టి 5,000 రూపాయలు వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇచ్చి 5,000 రూపాయలు వాళ్ళ జీతం ఇచ్చుకుంటా వాళ్ళతో వెట్టి చాకరీ చేసి 5 సంవత్సరాలు రాష్ట్రంలో యూత్ 5 సంవత్సరాలు ఏ ఉద్యోగము సద్యోగము లేకుండా కేవలం ఈ 5,000 రూపాయల మీద ఆధారపడి వాళ్ళ చదువులను కంప్లీట్గా మర్చిపోయి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేకుండా దాదాపుగా 24% ఈ కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన చేసిన సర్వేలో ఎక్కడ హయ్యెస్ట్ నిరుద్యోగులు ఉన్నారు, అన్ఎంప్లాయీస్ ఎక్కడున్నారు అని అంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 24%, అంటే దేశంలోనే 24% మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం ఉంది. దేశంలో ఉన్న దాంట్లో ఉన్న ఈ 26 రాష్ట్రాలు, 29 రాష్ట్రాలకు గాను తెలంగాణ కొత్తగా ఏర్పడిన తెలంగాణతో పాటు 29 రాష్ట్రాలకు గాను ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 24% నిరుద్యోగ భృతి ఉందంటే ఒక్కసారి ఆలోచించండి. 5 సంవత్సరాలు అంతకుముందు చదువుకొని 5 సంవత్సరాలు చదివిన పిల్లలకి ఎవరికి కూడా ఉద్యోగం లేకుండా కేవలం ఒక వాలంటీర్ అని పెట్టి ఈరోజు మన ప్రభుత్వం అధికారం లేకొస్తానే ఈ వాలంటీర్లు చేసిన పని నెలంతా ఏమంటే ఈరోజు మన ప్రభుత్వ ఉద్యోగాలతో ఇప్పిస్తున్న పెన్షన్ ఒక్కరోజు పని, ఈ ఒక్కరోజు పనికి నువ్వు వాళ్ళని వంచించి ఈరోజు నిరుద్యోగాన్ని పెంచి పోషించి ఈరోజు వాళ్ళను జీవితం మీద ఏం చేయాలో అనేది చదువుకున్నది కూడా మర్చిపోయేటట్లు చేసి ఈరోజు ఒక చరిత్రహీనుడిగా నిలిచినావు నువ్వు. ఒక 5 సంవత్సరాలు చదువుకున్న పిల్లలకి ఈరోజు ఒక డ్రగ్స్ వైపు కంప్లీట్ ఎక్కడ చూడు గంజాయి, ఎక్కడ ఎప్పుడూ చూడని ఎప్పుడూ తెలియని తంబోళ్ళపల్లి నియోజకవర్గంలో కూడా గంజాయి పట్టుబడింది. అది మీ ఘనత, మీ ప్రభుత్వం చేసిన ఘనత. మీకు నిరుద్యోగుల మీద, చదువుకున్న వాళ్ళ మీద ఉన్న చిత్తశుద్ధి. ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే డిఎస్సి ఆరులో ఇప్పుడు 9 నెలల కాలంలోనే ఏర్పడిన పెద్ద పెద్ద సంస్థలతో మనకు టాటా పవర్ 49,000 కోట్లతో పెట్టుబడులకు తీసుకొస్తుంది. దాంట్లో మన తంబోలపల్లి నియోజకవర్గానికి కూడా ఒక సోలార్ సిటీ రాబోతుంది, ఒక 1000 మెగావాట్లు. దాంతోపాటు రిలయన్స్ సిఎన్జి వస్తుంది వాళ్ళది. ఒక్కొక్క యూనిట్కి 150 ఎకరాలు వాళ్ళు మనకు ఒక 6 యూనిట్లు మన దానికి వస్తున్నాయి తంబోలపల్లి నియోజకవర్గం. ప్రతి నియోజకవర్గాన్ని ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని ఏర్పాటు చేయాలని చెప్పి, ప్రతి నియోజకవర్గంలోనూ ఒక ఇండస్ట్రియల్ ఏపీఐఐసీ కారిడార్ ఏర్పాటు చేసామని చెప్పి మన ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి తగినట్టు భూ సేకరణ జరుగుతుంది. ఇది డెవలప్మెంట్. దీనికి నువ్వు ఏం చెప్పాలా? నువ్వు చేసిన చేయలేకపోయినా నాకు చంద్రబాబు నాయుడు లాగా విజన్ లేదు, నా దగ్గర ఉన్నదల్లా ఒకటే, మీకు మీ పక్కింటోడికి ఇది గలాటాలు పెట్టి ఒకరిని ఒకరిని కానీకోకుండా చేసి నలుగురు పిల్లోళ్ళను మందు దాపిచ్చి గంజాయి దాపిచ్చి నగర పిల్లోళ్ళను డ్రగ్స్కి అలవాటు చేసి వాళ్ళను వాడుకోవడం తప్ప నాకు వేరే తెలియదని చెప్పి చరిత్రహీనుడిగా నిలిచిపోయినోడు నువ్వు. ఈరోజు మా ప్రభుత్వం మీద మా మీద ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, లేకపోతే హాస్టళ్ళకి ఇవి బీసీ హాస్టల్ ఎస్సీ హాస్టల్కి ఇవి చేయలేదు. ఇవన్నీ నువ్వు మన బడ్జెట్ కనీసం నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు అనేది కూడా మర్చిపోయినావు, ఒక ఎమ్మెల్యే అనేది మర్చిపోయినావు, ఒక ఎక్స్సీఎం అనేది మర్చిపోయినావు. ఈరోజు మనకి అసెంబ్లీ జరుగుతుంది, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ సమావేశాల్లో వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏమి ఇస్తున్నారు, ఏ దానికి ప్రాధాన్యత ఇస్తున్నారు, వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు, చదువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు, పారిశ్రామికలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు, పారిశ్రామికలకు ఇన్సెంటివ్స్ ఎన్ని ఇస్తున్నారు, లేబర్ కమిషన్ ఏం చేస్తుంది, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఏం చేస్తుంది, కార్పొరేషన్ లోన్లు ఏం చేసినావు, నువ్వేం చేసినావు, 35 కార్పొరేషన్లు ఏర్పాటు చేసినావు, 1,00,000 కోట్లు దాని మీద అప్పు చేసినావు, అది ఏం చేసినావో ఎవరికి తెలియదు. ఈ విధంగా ప్రతి ఒక్క వ్యవస్థని నిర్వీర్యం చేసిన మీ ప్రభుత్వం ఈరోజు ఏమి సాధించిందని కలెక్టర్ దగ్గరకు పోయి యువ పోరు చేయడానికి మీకు ఏమి రైట్స్ ఉన్నాయని మీరు చేస్తున్నారు అనేది ముందు యువతకు, దాంతోపాటు రైతులకు మీరు సమాధానం చెప్పి ఈరోజు రాత్రి రూపంలో రేపు తెల్లారి మృగాలు మీరు చేసేది మీ యువపోరుకు నాకు తెలిసి ఓ 4-5 మంది మీ వెనకాబడి వచ్చే చెంచాగాలు తప్ప వేరే వాళ్ళు రారు. ఎందుకంటే గత 9 నెలల్లో మా పాలనలో యువతకంతా బాగా అర్థమైంది. అందుకనే మొన్న ఎలక్షన్లో 2024లో మిమ్మల్ని 11 సీట్లకు మాత్రమే పరిమితం చేసినారు.
ఎక్కడెక్కడి నుంచినో విదేశాల్లో ఉండేటోళ్ళు కూడా IT వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ చేసి మనకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి దృఢంగా నమ్మి ఎక్కడెక్కడోళ్ళు వచ్చి అంతా ఓట్లు వేసినారు కాబట్టి మాకు 164 సీట్లు ఇచ్చినారు ప్రజలు. మీరు ఇవన్నీ ఏం జరగవు. ఈరోజు రాత్రి లోపలైనా మీరు రైతులకు యువతకు క్షమాపణలు చెప్తే ఎంతో కొంత మీకు ఓట్లేసిన జనాల కన్నా కొంత సంతృప్తిగా ఉంటారు. అది ఒక్కటి చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.